సబ్ జూనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. సబ్ జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం పదకొండు గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. అదేవిధంగా జూనియర్స్ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు ఏడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకే పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు పేర్లు నమోదు చేసుకుని సీనియర్స్ విభాగానికి డ్రా తీసి ఎనిమిదవ తేదీ ఉదయం సాయంత్రం కూడా రెండు పూట్ల కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. గమనించి తిలకించడానికి వచ్చేటువంటి సోదరులు సోదరిమణులు, అదేవిధంగా పోటీలో పాల్గొనేటువంటి రైతు సోదరులంతా కూడా ఈ నిర్ణయాన్ని, ఈ యొక్క కార్యక్రమాన్ని గుర్తుంచుకొని ప్రదర్శన తిలకించాలి. అదేవిధంగా పాల్గొనేటువంటి రైతు సోదరులు కూడా మీ యొక్క జతలతో వచ్చి ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల యజమాని గారికి ధూళిపాళ్ల సింగారావు గారు, అలాగే కొత్తరెడ్డిపాలెం పాలకేంద్రం అధ్యక్షులు మోదుగుల సుబ్బారెడ్డి గారు కూడా కోర్టులకు విచ్చేసి ఈ ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల యజమాని గారికి ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమోంటోని బహుకరించి ఈ జత యజమాని గారిని శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాము. కొత్తరెడ్డిపాలెం పాలకేంద్రం అధ్యక్షులు మోదుగుల సుబ్బారెడ్డి గారిని, అలాగే ధూళిపాళ్ల సింగారావు గారిని సాదరంగా కోర్టులో ఆహ్వానిస్తున్నాము. ఈ ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జత యజమాని గారికి ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమోంటోను బహుకరించి ఈ జత యజమాని శాలువతో సత్కరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సింగారావు గారు. ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారి ఎడ్ల ప్రదర్శనలో పాల్గొనబోతున్నాయి. ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు తరపున గరికపాటి లక్ష్మీ చౌదరి గారిని మెమంటోని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
తెచ్చిన నేను తెచ్చిన కూడా.
బాబు అది ఖాళీ, అది బెడ్కి ఇస్తుంది, బెడ్కి ఇస్తుంది, బెడ్ పెరుగుతుంది. రాఘవేంద్ర గారు ఇంకా లేదండి. మొత్తం పదమూడు జతలు అయిపోయిన తర్వాతే భోజనం.
కోర్టు ఆర్గనైజింగ్ కమిటీ వారి యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలి. వడ్లమూడి చైతన్య గారు, మల్లేశ్వరరావు గారు సుద్దపల్లి, దేవరబోయిన బసయ్య గారు వేజెండ్ల, కావూరు ప్రసాదరావు గారు, గంజిరావు గారు, బోడిపల్లి బాబీ గారు, పొన్నూరు బాబీ గారు, సుధీర్ గారు, కిరణ్ గారు, నారాకోడూరు వీరయ్య గారు. ప్రతి జతవారు కూడా ఇప్పటి వరకు కూడా ఎంతో సహకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. పోటీ ప్రారంభమైన తర్వాత ఆ జతకు సంబంధించినటువంటి యజమాని వారికి మాత్రమే, ఒక్కరికి మాత్రమే అవకాశం ఉంటుంది ప్రయాణంలో, అది కూడా కోర్టు వెలుపల. ఇతరులు ఎవరు కూడా టైం సమయం పూర్తయ్యే వరకు మాత్రం కోర్టులోకి వెళ్ళొద్దు. ఆ టీం రెఫరీస్ కమిటీ పర్యవేక్షకులు వారు తప్ప ఇతరులు ఎవరు కూడా వెళ్ళకూడదు.
ఓకేనండి, అందరూ సహకరించి ప్రాంగణంలో ఎవరు ఉండకూడదు. అక్కడ చైర్స్ ఉన్నాయి, ఇక్కడ కూర్చోండి. చక్కగా ఆహ్లాదకరమైన వాతావరణంలో తిలకించండి. ఇతరులు ఎవరు కూడా రాకూడదు. ఒక్కరికి మాత్రం అవకాశం.
చెప్తున్నా మామూలు చెట్టు ఎత్తుకొని పోగా చెప్పాలా? ముందుకు ఫోన్ చేస్తా పోతున్నా.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో G L R bulls ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు గౌరవ పొన్నూరు శాసనసభ్యుల వారి జత పదకొండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో.
G L R bulls ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు పొన్నూరు శాసనసభ్యుల వారి జత పోటీలో ఉన్న రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు పొన్నూరు ఎమ్మెల్యే గారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహా, ఆహా, ఆ! సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే. హిస్టరీ రిపీట్. తగ్గేదే. ఆ! కేక! మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జిఎల్ఆర్ బుల్స్ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు పొన్నూరు శాసనసభ్యుల వారి జత పోటీలో ఉన్నాయి. ఆ!
అవి
ఆహా!
ఒక్కరుండే వెళ్ళిపోండి. సహకరించాలి, ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణ పాటించాలి.
వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం.
సస్పెన్స్ పెట్టాలి నువ్వు.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. అయినా జనాలు సప్పగా ఉన్నారు, గుర్తేది మాల.
అవతల వేరేప్పుడు సస్పెన్స్ పెట్టింది స్కోర్ చెప్పేటప్పుడు. అట్లయితే జనాలు కేకలేస్తారు.
బసవా! బాహుబలి! మహేశ్వరి! భల్లాల దేవా! కాలకేయుడు పోయినాడు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! కాన్సర్ ఎరుపెక్కాలి. మండే ఎండలోనైనా కాలే నిప్పులపైనైనా కాన్సర్ ఎరుపెక్కాలి. ఏయ్!
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహాహాహాహా! అప్పలనాయుడు! వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. ఏయ్! ఏడు రెండు వేల రెండు అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహా! కేకలేయ జనాలు చప్పగా ఉన్నారు. పులివెందుల పూలంగళ్ళ కాడ నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాడ నుంచి కర్నూలు కొండారెడ్డి పార్కు దాకా, పన్నెండవ జత వారు బయలుదేరి రావాలి. గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, క్రోసూరు, మొవ్వ మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. GLR BULLS ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు, పొన్నూరు శాసనసభ్యుల వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! క్యారే కరెంటు కొట్టారు. శక్తిగా సమయం ఉండగానే పోటీ నుంచి స్టార్ట్ చేస్తున్నారు.
నెక్స్ట్ నెక్స్ట్ తీసుకురావాలి.
గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, క్రోసూరు, మొవ్వ మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తీసుకో.
రావాలండి త్వరగా, జత ఎదురులో ఉంటే దూరంగా ఉండాలి.
సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు, పొన్నూరు శాసనసభ్యుల వారి జత రెండు వేల అడుగుల దూరాన్ని లాగి ఇంకా సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకుని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నారు.